నేను భగవంతుని వాడను అది అనుకోగలగాలండి ఇక్కడ. అలా అనుకున్నాడు కనుక రాముని వారము, అది నేను భగవంతుని వాడిని అది చెప్పాలి ఇక్కడ. మిగిలిన ఎవరి వాడో తర్వాత లిస్టు చెప్పు చెప్పకపో అది చెప్పుకోగలగాలి. ఎప్పుడు వాడివాడిని వాడివాడిని అన్న అనుకున్నావో నీకు ఇది కనబడదు. ఎలాగో వదిలిపోయేదాని గురించి గోల ఎందుకండి ఇక్కడ. మన రైల్వే ప్లాట్ఫారం మీద కూర్చుంటాం, ట్రైన్ రావడం ఆలస్యం అవుతుంది. ప్లాట్ఫారం ఏమి నివాసయోగ్యంగా అద్భుతంగా ఉండదు, ఎదోలా ఉంటుంది. అక్కడ చీపురు పట్టు కూడుస్తామా, చుట్టూ గందరగోళం ఉంటుంది, నచ్చుతుందా? అయినా కాసేపు కూర్చుంటాం. ఎందుకు? అందులో మనం స్థిరంగా ఉండం, దాని మీద దృష్టి ఉండదు. రాబోయే బండి మీదే దృష్టి ఉంటుంది, ఉన్న ప్లాట్ఫారం మీద దృష్టి ఉండదు, అది మనది అనే భావమే ఉండదు. అదేవిధంగా భగవంతుణ్ణి చేరాలనుకునేవాడు ఆయనని దృష్టి పెడతాడే తప్ప తానున్న లోకం గురించి పట్టించుకోడు, దీన్ని సవరించుకునే ప్రయత్నం చేయడు. ప్లాట్ఫారం శుభ్రం చేసే ప్రయత్నం పెట్టుకుంటే ట్రైన్ వెళ్ళిపోతుంది, తెలుసుకోండి ఇక్కడ. అది లౌకిక విషయాలు సమకూర్చుకోవడం కాదు. పని ఉన్నాడా వదిలేస్తాడా ప్లాట్ఫారం? ఉంటాడు, అది తెలుసుకోండి ఇక్కడ. అందులో ఉంటాడు, ఏమీ వదిలి అక్కడ వదిలేస్తే బండి రాదు. కాబట్టి ఉండడమైతే ఉంటాడు కానీ అది తన స్థిరము అని అనుకోడు. అలా ఉండాలయ్యా ఆధ్యాత్మిక సాధకుడు, తెలుసుకోవాలి. ఇప్పుడు ఏది విడిచిపెట్టవలసిందనే ప్రశ్న తెలిసిపోయింది కదా. ఏది పొందాల్సిందో చెప్తే ఏది విడిచిపెట్టాల్సిందో అదే తెలియజేస్తుంది ఇక్కడ. విడిచిపెట్టడం అంటే అందరిని విడిచి ఎక్కడికో పారిపోవడం కాదు. ఎక్కడికి పారిపోతాడు? ఎక్కడికైనా ఆకాశం కిందే, ఎక్కడికి వెళ్ళినా ప్రపంచంలోనే. భూమి నుంచి ఎగురుతాడా, ఆకాశం నుంచి తప్పించుకుంటాడా? కనుక ప్రపంచం నుంచి ఎవడు పారిపోలేడు. ప్రపంచ విషయాలని తన మనస్సులోకి రానివ్వకుండా ఉండాలి. మనస్సులోకి రానివ్వకుండా ఉండాలంటే మనస్సులో ఇంకెవడో ఆక్యుపై అయిపోవాలి. ఒకడు ఇంట్లో ఉంటే ఇంకోడు ఇంట్లో జ్వరబడ్డ కదండి. మారమావస మదీయ మానసే మాధవైక నిలయాయ దృచ్ఛయ అంటాడు లీలాశుకుడు. విష్ణువు నివసించే ఇంట్లోకి నువ్వెలా వస్తాయా మన్మథుడ పో అన్నాడు ఆయన. అంత గొప్ప మాట చెప్పాడు. రాముడి ఇంట్లోకి కాముడు రాడు, ఎందుకంటే ఇది ఆయన ఓన్ హౌస్. ఆయన లేని టైంలో నువ్వు ట్రెస్పాసర్గా వచ్చి చొరబడ్డావు. కూర్చోలే పర్వాలేదు, నేను ఆయన పిలుస్తున్నాను. తన సొంత ఇంటిని ఆక్రమిస్తే వాణ్ణి బయటికి గెంటి వేసి మరి ఆయన కూర్చుంటాడు, జాగ్రత్త అని హెచ్చరించారండి. చాలా గొప్ప మాట. కనుక మన హృదయం ఆయనకు సొంతమని ఎవడైతే అనుకుంటాడో వాడు మహాపౌరుషికుడు.